హాయ్ హలో నమస్తే, welcome to Y D T V. నేను house husband. ఈరోజు రెసిపీ ఎక్కడ చేస్తాం తెలుసా? మేడారంలో చేస్తాం. మేము మేడారం వచ్చాం అనమాట. మేడారంలో మా రమేష్ గారు తెలుసు కదా, ఇది ఇట్లు ఉపాధ్యాయులు చేశారు. వాళ్ళ మిసెస్ చికెన్ వండుతున్నారు ఆరెంజ్ తోటి. మేడారంలో ఆరెంజ్ చికెన్ అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు వండే వాళ్ళు కూడా ఎవరో చూపిస్తాం మీకు. ఒక్క నిమిషం వెళ్దాం, ఓకేనా? మీకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, ఫస్ట్ చికెన్ ఎంత తీసుకున్నారు చెప్పండి? చికెన్ చికెన్ కేజీన్నర.
కేజీన్నర
దానికి ఏం చేస్తున్నారు ఫస్ట్?
పసుపు,
పసుపు.
గట్టిగా మాట్లాడు,
ఏంటి పసుపు?
నెక్స్ట్ ధనియాల పౌడర్,
ఏంటిది?
ధనియాల పౌడర్,
ధనియాల పౌడర్ వేసేయండి.
గరం మసాలా తర్వాత వేయాలి.
నెక్స్ట్
కారం, అల్లం పేస్ట్,
మళ్ళీ
అల్లం పేస్ట్ ఎంత వేస్తున్నారు? ఒక పెద్ద స్పూనా?
పెద్ద స్పూన్ వేసి
వేసేయండి.
గట్టిగా మాట్లాడు, నోటలే మాట్లాడలేను.
గట్టిగా మాట్లాడాలా. ఇదేంటి కారమా?
కారం
కారం కూడా ఇప్పుడే చేస్తారా? కారం కొంచెం ఎక్కువ తింటారా తక్కువ తింటారు మీరు? మరి దాన్ని పెట్టేయండి.
మీడియం.
మీడియమా? వేసేయండి, కుమ్మేయండి.
ఆ కారం ఎట్లా చేసిందో అదే చెప్పు.
మేడారం
అన్నీ కేజీ కారం కొంచెం
టూ స్పూన్ ఫుల్ స్పూన్స్ కారం,
వామ్మో, తొందర తొందర మొదలు పెట్టాలా, స్పీడ్ స్పీడ్గా ఉండాలా. నెక్స్ట్ ఉప్పా? ఉప్పు ఎంత?
సాల్ట్.
లైట్గా సాల్ట్ వేసి
నువ్వు చేసే దగ్గర చేయి, నువ్వు వీడియోకే చూడకుండా నువ్వు చేసినట్టు చేయి.
రైట్ అంటే కేజీ.
నేను వీడియో చేస్తున్నా.
నువ్వు అనేది తిరగండు, ఆయన పట్టించుకోకు.
ఇప్పుడు అన్నీ మంచిగా ముక్కలు పట్టించాలా?
ఆ ముక్కలో పట్టించాలి.
మరి ఇప్పుడు ఆరెంజ్ ఎప్పుడు పిండుతారు దీంట్లో?
ఆరెంజా?
ఆరెంజ్ పిండింది ఆల్రెడీ.
ఆల్రెడీ పిండారా?
ఏ
ఇప్పుడు పిండుతారా? ఒకటి పిండినా? గట్టిగా వత్తాలా?
అరే
రసం రసం పడట్లే. ఓకే, మిగతా కూడా తర్వాత పిండుతారా మళ్ళీ? రైట్.
మిగతా తర్వాత.
రసం ఆరెంజ్ కూడా పిండారు.
ఓకే.
ఆరెంజ్ మా ఆరెంజ్ చికెన్ మేడారంలో ఆరెంజ్ చికెన్ అంటే మామూలు విషయం కాదండి.
అసలు ఆయన వీడియో తీస్తలేరు.
ఈవిడ గారి పేరు రజిత అండి. వీళ్ళు ఇల్లందులో ఉంటారు. మన రమేష్ గారు వాళ్ళ వైఫ్ అనమాట. ఇగో ఏముందిగా, ఏమో మా వైఫ్ మీకు తెలుసు కదా, మా వైఫ్ ఎట్టుందో చూసారుగా.
బాగానే ఉంది.
ఏం పేరు? పూర్ణిమ అండి. ఏం పేరు? రజిత గారండి. ఇగో ఈయన పేరు చూడండి, ఏం తింటాడు కూర్చొని, ఆరెంజ్ తింటాడు. వాళ్ళ అబ్బాయి Summu Sumanth from Hyderabad, software engineer.
Suman
మా తమ్ముడు మా తమ్ముడు
సర్లే, చేసిన కవరింగ్ చాలే కానీ బాగా కవరింగ్ చేస్తున్నారు కదా. ఏమండి మీ తమ్ముడా? ఏ బాగా చెప్పండి రజిత గారు గట్టిగా.
అన్నీ మిక్స్ చేసాం అంతే.
ఇంకేంది, అన్నీ మిక్స్ చేసామండి.
అన్నీ మిక్స్ చేస్తున్నారా? ఎంత మిక్స్ చేసి ఏమైనా పక్కన పెట్టాలా?
ఇందాక వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని
పక్కన పెట్టి కళాయి పెట్టుకోవాలి.
ఏ బాబు, కళాయి పెట్టుకోవాలా? కళాయా గిన్నె.
గిన్నె పెట్టుకోవాలి.
ఇప్పుడు ఏంది, ఉల్లిపాయలు ఎన్ని కోసారు?
ఫోర్ ఆనియన్స్ కట్ చేసా, మీడియం.
పెద్దయా చిన్నయా? మీడియం. గుర్తు పచ్చిమిర్చి
పచ్చిమిర్చి ఒక ఫైవ్ are six, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా,
అంతే. ఓకే, ఇది కొత్తిమీర. ఇవి ఆరెంజ్ కాయలు రెండు తీసుకున్నారు.
రెండు పిండా.
ఒక ముక్క పిండారు, ఇంకా రెండు ముక్కలు కూడా పిండుతారు.
Yes,
Right, okay done.
ఏమైందిరా?
మనం స్టవ్ కూడా స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఫొటోస్
ఏ ఫోటో?
తెలియదా? ఫ్యాన్ ఆఫ్ చేయమంటారా?
అమ్మో, స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని గిన్నె పెట్టారు. ఇప్పుడు ఆయిల్ వేస్తారా? వేయండి, ఎంత వేస్తారో చూద్దాం. కేజీన్నర చికెన్ సరిపోద్దండి ఆయిల్? నాకు తెలియదండి, మీరు చెప్పండి. కేజీన్నర చికెన్కి ఆయిల్ అది వేశారు, సరిపోద్దని మీరు అనుకుంటున్నారు, నేను కూడా అనుకుంటున్నా.
అనుకుంటా.
వేసేయండి. చికెన్ మాత్రం మామూలు మసాలా కలపలేదండి, బాగా కలిపారు. పోయి మరి పచ్చి మసాలా కూడా వేస్తారా? పచ్చి మీకు ఇప్పుడు లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి వేసారా?
జాజికాయ ఏమి
ఇవన్నీ వేస్తారా మీరు చికెన్లో?
వేస్తాను.
ఓ వెరైటీగా ఉంది కదా మీ చికెన్ అయితే.
ఫ్యాన్ బంద్.
ఓన్లీ
ఓకే, కాయ కూడా వేస్తారా? వేయండి.
పేలుతుంది జాగ్రత్త.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి?
ఉల్లిపాయ.
ఉల్లిపాయల, పచ్చిమిర్చి వేయరా?
ఎక్కువైతే అనుకుంటున్నాను.
అదే మరి రెండు కలిపి
ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తారా? వేసేయండి. గట్టిగా మాట్లాడండి కొంచెం.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలిపేస్తాను.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నారు నూనెలో. నూనె వేడైంది, నూనె వేడైంది.
వేయండి, ఇంకొంచెం వేయండి, గ్రేవీ వస్తుంది.
వేయండి, కుమ్మేయండి, మొత్తం కుమ్మేయండి. ఉల్లిపాయ, పుదీనా కూడా తాలింపులోనే అన్నీ.
పుదీనా వేస్తున్నా తాలింపులోనే.
ఓ చూడండి మేడారంలో చూడండి, బయట చూసారా? బయట మటన్ మటన్ వండుతున్నారు బయట. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాల మంచిగా.
మంచిగా
ఓకే, మంచిగా వేగాలన్నమాట.
వాళ్ళు వేసిన
వేస్తున్నారు ఎందుకంటే ఉల్లిపాయలు వేగడం ఆల్రెడీ ఇవి వేగడానికి వేసారు.
కొంచెం ఉప్పు వేస్తాను, ఉల్లిపాయలు తొందరగా వేయడానికి.
ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో కూడా ఉప్పు వేసారుగా, ఆ బ్యాలెన్స్ చేసుకుంటే వేసుకోవాలి అంతే కదా.
కొంచెం వేస్తున్నా. తర్వాత కొంచెం టేస్ట్ చేసుకోవాలి,
రైట్, ఓకే. సార్ ఒక మంచి చిట్కా చెప్తా అంటున్నారు,
అంటే మరి మళ్ళీ రేపు
చికెన్ కర్రీ కానీ ఏదైనా కర్రీ టేస్ట్ ఉండటానికి. అదేంటో చిట్కా ఒకసారి చూద్దాం మనం.
కూరలు టేస్ట్గా ఉండడానికి.
కూరలు టేస్ట్గా ఉండటానికి
కారం పొడి రెండు రకాలు కలుపుకోవాలి.
కారం, అదేది మన మామూలు కారం
మామూలు కారం ఉంది, తేజ కారం రెండు
అంటే మామూలు కారం ముప్పావంతు, తేజకారం పావంతు,
కేజీ పావు
మన మన దాంట్లో మనకి ఉన్నది
ఆ రెండు కలుపుకోవాలి.
రెండు కలుపుకొని వాడుకోవాలి.
కలుపుకొని వాడుకుంటే టేస్ట్ బాగుంటాయి కూరలు.
కూరలు టేస్ట్ వస్తాయి.
ఓ
మనకి మన లెక్క
ఎక్కువ వేసుకోవద్దు,
అందుకేనా ఎక్కువ వేసుకోకుండా
ఇంకా ఎందుకు కానీ
మీడియం వేసుకోవాలి.
చూసి మీడియం వేసుకొని
చూసి
క్యాష్ వాడు క్యాష్ ఎక్కడ ఉన్నది కదా,
బాగుంటుంది అయితే.
ఓకే
ఓకే, మేము కూడా ట్రై చేసి చూస్తాం అయితే ఒకసారి.
నువ్వు బండి క్యాష్ ఖాళీ
చేయండి ఒకసారి.
Right, okay.
చేసుకొని
అల్లం పేస్ట్ ఆల్రెడీ ఇగో ఇందులో వేసి కలిపారు కదా ఇందాక, కలిపారు కదా.
కర్రీలో వేసి కలిపిన మళ్ళా తాలింపులో కూడా వేసుకోవాలి కొంచెం టేస్ట్ టేస్ట్ కోసం.
ఇప్పుడు తాలింపులో తాలింపులో కూడా వేస్తున్నారు. తాలింపులో కూడా వేయాలి టేస్ట్ కోసం. ఆహా, ఓకే.
కొంచెం పసుపు వేసుకోవాలి అట్లనే
తాలింపులో కూడా మళ్ళీ పసుపు వేయాలి.
లైట్గా వేసుకోవాలి.
ఓకే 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 ఓకే, అందులో వేయాలి, ఇందులో వేయాలి. ఓ నాకు మా చందు గారు ఉన్నారు కదా, యోధా వాళ్ళ ఫాదరు, ఆయన ఏం చెప్పారంటే నాన్ వెజ్లో పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే నీసు వాసన రాదటండి.
అవునండి, అందుకోసమే ఎక్కువ వేసుకోవాలి.
అల్లం వెల్లి పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ కంటే పసుపు అయితేనే నా నీసు వాసన రాదట.
పసుపు వేసి ఇప్పుడు చికెన్ వేస్తున్నా.
ఓ ఓ ఓకే ఓకే, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం బాగా ఎదురు కానీ అంతా చేసేసుకుని ఇప్పుడు తిప్పాలి అది మంచిగా. మంచిగా అంటే ఆ ఉల్లిపాయలు అన్నీ
తిప్పాలండి,
గట్టిగా గట్టిగా బయటికి నిలబడాలి.
అన్నీ తిప్పుకోవాలి.
ఉల్లిపాయ
ఉల్లిపాయలు ఇట్లన్నీ కలిసేటట్టు,
అంటే మొత్తం వాటికి బట్టే కలిసేటట్టు కలుపుకోవాలి గట్టిగా.
కర్రీ కలిసేటట్టు కలుపుకోవాలి.
ఓకే, మంట ఎట్లా పెట్టుకోవాలి? సిమ్లో పెట్టుకోవాలా, హైలో పెట్టుకోవాలా, మీడియం పెట్టుకోవాలా?
సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు.
హైలో పెట్టుకుంటే మాడిపోద్ది. ఓకే, సిమ్లో పెట్టుకోవాలి. బాగుంది అయితే.
మంట ఎట్లా పెట్టాలి?
అదే చెప్పినావు,
గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పిన
సిమ్లో పెట్టుకో.
సిమ్లో పెట్టాలి అని చెప్పిన. ఇప్పుడు మూత పెట్టేసుకున్నా.
పెట్టండి, మూత పెట్టండి.
మూత పెట్టేసి కొంచెం పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని దింపుకోవాలి.
పది నిమిషాలు అయినాక మళ్ళీ
మూత పెట్టుకున్నారు ఇప్పుడు మీరు.
మూత పెట్టానండి.
రైట్, ఎంతసేపు ఉండాలి ఇట్లా మూత పెట్టి?
దగ్గర పెడతాం అలా దాన్ని
ఐదు నిమిషాలు ఉండాలి. మళ్ళీ ఐదు నిమిషాలకు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
మూత మంచి పెట్టండి, చిన్న మూత. నేను చూడండి కొంచెం వాటర్ కూడా వచ్చింది. అయినా ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలా?
కొన్ని వాటర్ పోసుకోవాలండి.
కొన్ని పోసుకోవాలి, అంటే మన పులుసు కావాలి కాబట్టి.
పోస్తాను.
అది ఆరెంజ్ చికెన్ ఆరెంజ్ కలర్లో ఉంది చూడండి. బాబా బాబా ఏం కలర్ ఉందండి, వాసన మాత్రం గుమగుమలు ఆడిపోతుంది. రజిత గారు భలే ఉంటున్నారండి మీరైతే, వాసన చూస్తుంటే మాకు తినాలనిపిస్తుందండి.
తిను మరి.
ఏమండి ఇటు చూడండి ఒకసారి, సూపర్ టేస్ట్ ఉంది, వాసన బాగా వస్తుందండి అసలు.
అవునండి, బాగా వస్తుంది.
తిన్నాక ఎలా ఉండదు.
గట్టిగా మాట్లాడు రాదే.
వాళ్ళ ఆయన వెనక నుండి గట్టిగా మాట్లాడరాదే, గట్టిగా మాట్లాడరాదే అంటాడు ఆయన వెనకుండి.
ఆయన అంటే అంటాడండి, నాకు చెప్తా నేర్పుతాడు అన్నట్టు. అన్నీ తెలియదు కదా, అన్నీ నేర్పిస్తూ ఉంటాడు.
ఓకే, ఇప్పుడు బాగా ఉడకాలి దీంట్లో మంచిగా,
నేను చేయబట్టే మరి ఎవరైనా
మంచిగా ఉడకాలి.
కొట్ట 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 ఉడకాలి. Right, okay. ఒకసారి ఇప్పుడే తిప్పుకుందాం. చెప్పండి గట్టిగా తిప్పుతారా?
తిప్పుతానండి మళ్ళీ ఒకసారి.
మంచిగా ఉడుకుతుందిగా కొట్ట కొట్ట కొట్ట.
కొత్త కొత్త ఉడుకుతుంది.
ఓ స్మెల్ మీరు మూత తీయగానే మాత్రం నోరు ఊరిపోతుందండి, ఆకలి అవుతుంది నాకు.
తిప్పుకోవాలి ఇట్లా ఒకసారి మధ్యలో. అయితే
మీరు ఇంకేమేమి మంచి మంచి వంటలు స్పెషల్ మంచిగా ఏం చేస్తారు ఇంకా? మీ మీ స్పెషల్ ఏంటి?
పచ్చిమిర్చి కారం చికెన్,
పచ్చిమిర్చి చికెన్, గ్రీన్ చికెన్ చేస్తా
అదే గ్రీన్ చికెనా? ఓకే,
ఇది నాటుకోడి,
బాగా, నాటుకోడి.
నాటు కూడా. అబ్బా, ఈసారి మీరు చేసినప్పుడు పిలవండి, మేము వచ్చి మేము వంటలు వీడియో తీస్తామా.
ఓకే అండి.
పెసరపప్పు చారు,
పెసరపప్పు చారు బాగుంటుంది.
పెసరపప్పు చారు కూడా, ఓ అది కూడా బాగుంటుందండి.
పెసరపప్పు చారు స్పెషల్ మాకు ఇంట్లో అది.
లూజ్ లూజ్ పప్పు
అదే అదే బాగుంటుంది.
మా నాకు కూడా ఇష్టం బాగా పెసరపప్పు, చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
అప్పటికప్పుడు చేసుకోవచ్చు అది.
ఎక్స్టెన్షన్ అంటే కొనుక్కుందాం అబ్బా కవర్.
తీస్తున్నానండి, చూద్దాం ఉడికిందో లేదు.
ఒకసారి చూద్దాం చూద్దామా? ఓ కుట్టుకుట్లు ఆడుతుంది కదా,
ఉడికిందా?
ఉడికినట్టే కదా.
ఉడికినట్టే. కొత్తిమీర వేస్తున్నా.
ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర ఉడికినట్టేనా? ఓ ఏంది
కొత్తిమీర వేస్తున్నాను.
కొత్తిమీర ఫైనల్ టచ్. దీనికి మసాలా ఏమి వేయరు లాస్ట్లో?
ఏ వేస్తా కొంచెం, వేయాలి, గరం మసాలా వేయాలి.
మళ్ళీ మసాలా కూడా వేయాలి అంటే గరం మసాలా లేకపోతే ఏంటది? గరం అంటే లవంగాలు యాలకులు దాల్చిన చెక్క కలిపి పెట్టిందా? అచ్చం
కొంచెం
చాలా వేస్తున్నారు కదా మరి.
అంటే ఇందులో కొంచెం కలిపెట్టి ఇంకోటి కూడా ఉంది,
ఇంకేం మసాలా ఇది? ఇదేంటిది చెప్పండి.
ఇదే మసాలా, ఘాటు మసాలా కొంచెం.
అచ్చం ధనియా లవంగాలు యాలకుల్దా? ఆ చిటికెడు ధనియా పౌడర్ కలిపింది కొంచెం ఎక్కువ వేశారు అంతే. ఇప్పుడు ఇంకేం వేసేయలేదుగా.
కొంచెం ఎక్కువ వేసిన, ఏం లేదు వేసి
ఒకసారి కలుపుకోవాలి మరి. ఇప్పుడు
కలుపుకోవాలండి.
ఒకసారి కలుపుకొని
కలుపుకొని చూసి దగ్గరికి అయింది అందించుకోవాలి ఇక.
దించుకోవడమే కదా. ఓ మరి దించండి కానీ.
ఓకే అండి.
ఓకే, మేడారంలో ఆరెంజ్ చికెన్ రెడీయా?
ఓకే,
ఆరెంజ్ చికెన్ పులుసు, మేడారంలో ఆరెంజ్ చికెన్ పులుసు ఎవరో విత్ రజిత గారు చేశారన్నమాట.
మేడారంలో ఆరెంజ్ చికెన్ రెడీ, పులుసు పులుసు
చెప్పండి ఇటు. మేడారంలో ఆరెంజ్ చికెన్ పులుసు రెడీ అయిందా?
పులుసు రెడీ. రెడీ.
టేస్ట్ చూపిస్తారు మరి మాకు?
చూపిస్తాను,
చూపిస్తారు. చిన్న ప్లేట్లు ఎదురు ఒక నిమిషం కోసం మనకి ఒక చిన్న ప్లేట్లో కొంచెం తీస్తున్నారు. రెండు ముక్కలు చూసి ఉప్పు కారం సరిపోయిందా, అసలు ఎట్లా ఉంది, రజిత గారు ఎలా వండారు, ఆరెంజ్ చికెన్ ఏంటి కథ, ఈ కమామిషి ఏంటో చూద్దాం.
చూసి చెప్పండి.
ఓకేనా?
ఓకే అండి. ఏంది ఎలా ఉందో చెప్పండి తిని.
ఓ చికెన్ రెడీ అయిపోయిందా?
ఓకే అండి,
మేడారంలో ఆరెంజ్ చికెన్ పులుసు విత్ రజిత గారు వండారు.
అవునండి.
ఒకసారి ఈ ముక్క టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోయిందా లేదా ఎలా ఉందో చూద్దాం. అహో కాలు కాదు బాబా, చూద్దాం. బా అన్నీ సరిపోయినాయండి. ఉప్పు కారం కొంచెం స్పైసీగా ఉంది, కానీ ఆరెంజ్ ఫ్లేవరు లైట్గా వస్తుంది. చికెన్ అయితే రెడీ అయిపోయింది చెప్పిన టేస్ట్ అయితే చాలా బాగుంది. రజిత గారు చాలా చాలా బాగుండారండి.
Thanks అండి.
ఇక్కడ అంటే అన్నీ మనకి మసాలాలు ఇవన్నీ అవైలబుల్ లేదు కదా, ఇంత దూరం వచ్చినా కూడా ఇక్కడ టెంపుల్ దగ్గర మీరు ఇలా వండారంటే అసలు హైలైట్, చాలా చాలా బాగుంది. సూపర్ సూపర్ ఉందండి టేస్ట్ అయితే. Thank you Rajitha గారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్, thank you.